హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పొచ్చు. తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ హయాంలో 2 లక్షల ఉద్యోగాలు నియమిస్తామని చెప్పారుగా, దాంట్లో భాగంగా ఇప్పుడు 80,000 ఉద్యోగాలు నియమిస్తామని ఇలా ప్రకటన చేశారు. వీడియోలో చూద్దాం. తెలంగాణలో వాలంటీర్ వ్యవస్థ 80,000 మందికి ఉపాధి. అర్థమైందిగా ఫ్రెండ్స్, వాలంటీర్ అయినా అవి జాబ్సే ఫ్రెండ్స్. వాటిని 80,000 నియమిస్తామని ఇచ్చారు. మరి ఎప్పుడు చేస్తారు ఏమో అమలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం మరో కీలక దశగా అడుగులు వేస్తోంది. ఏపీలో అమల్లో ఉన్న వాలంటీర్ లాంటి వ్యవస్థలోనూ తీసుకురావాలని ఆలోచన చేస్తుంది. అయితే అది కాంగ్రెస్ కార్యకర్తలకు ఉపాధిగా మారబోతున్నదా అనే ప్రశ్నలు వస్తున్నాయి. తాము అధికారంలోకి వస్తే కార్యకర్తలను వాలంటీర్లుగా నియమిస్తామని ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి నిస్పష్టంగా చెప్పారు. ఇప్పుడు దీనిని అమలు చేయబోతున్నట్టు తెలుస్తున్నది. ఇందులో భాగంగా ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్తున్నారు. ఇప్పటికే కార్యాచరణ ప్రారంభమైనట్టు సమాచారం. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ చేయడంతో పాటు పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఇందుకు సంబంధించిన త్వరలోనే అధికార ప్రకటన వెలువడే అవకాశం ఉందని చెప్తున్నారు. 6 గ్యారంటీలకు అమలు, కార్యకర్తలకు ఉపాధి కల్పన, ప్రభుత్వ పథకాలను ప్రజల్లో తీసుకెళ్లడం వంటి వాటికి సంబంధించి ప్రభుత్వం పక్క ప్రణాళికతో ముందుకు వెళ్తున్నదని, వాలంటీర్ల నియామకంలో భాగంగానే ఇందిరమ్మ కమిటీలను తెరపైకి తీసుకొచ్చారనే ప్రచారం జరుగుతున్నది. 6 గ్యారంటీల అమల్లో కోసం గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీలకు ఏర్పాటు చేయాలని బుధవారం జరిగిన కాంగ్రెస్ కార్యవర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టు పార్టీ సీనియర్ నేత మల్లు రవి స్వయంగా ప్రకటించారు. ఈ కమిటీలో 5 నుంచి 6 సభ్యులుంటారు. వీరంతా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులేనని కూడా ప్రకటించారు. దీనిని బట్టి చూస్తే ఇది పక్కగా వాలంటీర్ వ్యవస్థనని తేలిపోయింది. తాము అధికారంలోకి వచ్చిన ఏడాది లోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో వాలంటీర్లను నియమించి వాటిని కూడా ఉద్యోగాల ఖాతాలో కలిపేస్తారేమోనన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో 12,769 గ్రామ పంచాయతీలు, 142 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ లెక్కకు దాదాపు 80,000 మంది వాలంటీర్లను నియమించాల్సి ఉంటుంది. కాబట్టి మరో 1.2 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం ద్వారా 2 లక్షల ఉద్యోగాల హామీ నిలబెట్టామని చెప్పే వ్యూహం అందులోకి దాగి ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతున్నది. ఏపీలో ఒక వాలంటీర్కు 5,000 చొప్పున గౌరవవేతనం ఇస్తుండగా రేవంత్ ప్రభుత్వం ఎంత ఇస్తుందని దానిపై స్పష్టత రావాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి జాబ్ లెక్కన ఇది వాలంటీర్ నియామకం ఎలా, ఏ విధంగా నియమిస్తారు, ఎంత శాలరీ అనేది అప్డేట్ వస్తే మరో వీడియో చేస్తా. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్ మీ ముందుకు తెస్తా. Please do subscribe more updates. Thank you.